రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుని ప్రేమించు వారికి, దేవుడు ప్రేమించు వారికి కాదు, దేవునిని ప్రేమించు వారికి. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. దేవుడు ఏ స్థితిలో ఉన్నా నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎవరివైనా ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుడు అనగా యేసు ప్రభువుని ఈ లోకంలోనికి పంపించాడు. మంచివారిని చెడ్డవారిని కూడా ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమ మారని ప్రేమ, శాశ్వత కాలం ఉండే ప్రేమ, నిరంతరమైన ప్రేమ. తల్లి ప్రేమకు మించిన ప్రేమ, తండ్రి ప్రేమకు మించిన ప్రేమ, స్నేహితుని ప్రేమకు మించిన ప్రేమ, ప్రియురాలి ప్రేమకు మించిన ప్రేమ, ఆశ్చర్యకరమైన ప్రేమ. ఆయన మనలందరినీ ప్రేమిస్తున్నాడు. కానీ మనమేం చేస్తున్నాం? మనం మరేదో ప్రేమిస్తున్నాం, మరెవరినో ప్రేమిస్తున్నాం, మరి వేటినో ప్రేమిస్తున్నాం. అందుకే మన జీవితాల్లో ఆయన ప్రేమను అనుభవించలేకపోతున్నాం. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనం ఆయనను ప్రేమించాలి. అసలు ప్రేమించడం అంటే ఏమిటండి? ఈ రోజుల్లో ప్రేమ అనే మాటకే అర్థం పాడైపోయింది. ప్రేమించడం అంటే ఏంటండి?